Welcome to M G nine news. నేటితో ముగియనున్న మొహరం పండగ అంగరంగ వైభవంగా జరిగిన మొహరం పండగ కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గం పెద్దకడుబూరు మండల జాలవాడి గ్రామంలో భారీగా జనాల మధ్య స్వామివారు సరగస్తి సాగింది. అలాగే గ్రామ ప్రజలు స్వామివారికి స్వాగతం పలికారు. ఊరు వాడ పిల్ల పాపలను చల్లంగా చూడాలని, అలాగే పాడి పంటలు రైతులు కష్టాలకు ఏ లోటు రాకుండా ఉండాలంటే స్వామివారిని దర్శించుకున్నారు. అలాగే పెద్దలాల్ స్వామి, చిన్నలాల్ స్వామి, కసీం స్వామి, చిన్న కాసిం స్వామిల ఊరేగింపు భారీ ఎత్తున సాగింది. M G nine T V news Yemmiganur rural reporter Veereshachari.
వచ్చలేదు.
వీడే ఆన్ చేసినాడు, నాన్న ఆన్ చేసుకున్నాడు.
అక్క ముందు
క్లారిటీ బాగున్నా, క్లారిటీ బాగున్నా.
అది కూడా బాగా వస్తుందా?
లేదు, ఇదే డిస్ప్లే కొంచెం ఏమి ఇచ్చింది అన్నట్లు ఉండదు.